చైనాలో యువతలో పెరుగుతున్న ఫ్రెండ్షిప్ మ్యారేజ్ ట్రెండ్ గురించి ఇటీవల వార్తలు వెలువడుతున్నాయి. ఈ ట్రెండ్లో ఇద్దరు స్నేహితులు ప్రేమ సంబంధం లేకుండా సామాజిక ఒత్తిడులు నివారించేందుకు, స్వతంత్రతను కాపాడుకునేందుకు మరియు ఆర్థిక భారం పంచుకునేందుకు వివాహ బంధంలోకి ప్రవేశిస్తారు. ఇది సంప్రదాయ వివాహ వ్యవస్థకు భిన్నంగా ఉంటుంది. ఫ్రెండ్షిప్ మ్యారేజ్ అంటే ఏమిటి? ఫ్రెండ్షిప్ మ్యారేజ్లో భాగస్వాములు ప్రేమ లేదా లైంగిక సంబంధం లేకుండా పరస్పర గౌరవం, స్నేహం మరియు సహకారంపై ఆధారపడిన బంధాన్ని ఏర్పరుస్తారు. వారు ఒకే ఇంట్లో నివసించవచ్చు, కానీ సాధారణంగా వేర్వేరు గదుల్లో ఉండటం, ఇతరులతో డేటింగ్ చేయడం మరియు పిల్లల గురించి నిర్ణయం తీసుకోవడం వంటి విషయాల్లో స్వేచ్ఛను కలిగి ఉంటారు. ఇది సంప్రదాయ వివాహ వ్యవస్థకు భిన్నంగా ఉంటుంది. ఈ ట్రెండ్ వెనుక కారణాలు: చైనాలో పెరుగుతున్న జీవన ఖర్చులు, ఉద్యోగ భద్రతపై అనిశ్చితి మరియు సంప్రదాయ లైంగిక పాత్రలపై తిరుగుబాటు వంటి కారణాలు యువతను ఫ్రెండ్షిప్ మ్యారేజ్ వైపు ఆకర్షిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో చైనాలో వివాహాల సంఖ్య ఇరవై శాతం తగ్గి ఆరు పాయింట్ ఒకటి మిలియన్లకు చేరింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి కనీస స్థాయి. ఈ తగ్గుదల యువతలో పెరుగుతున్న వివాహ నిరాకరణను సూచిస్తుంది. సమాజంపై ప్రభావం. ఫ్రెండ్షిప్ మ్యారేజ్లు వ్యక్తిగత స్వేచ్ఛను ప్రోత్సహిస్తున్నప్పటికీ, చైనాలో జనాభా తగ్గుదల మరియు వృద్ధాప్య జనాభా పెరుగుదల వంటి సమస్యలను మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉంది. సంప్రదాయ కుటుంబ వ్యవస్థలపై దీని ప్రభావం మరియు దీని దీర్ఘకాలిక సామాజిక ప్రభావాలు గురించి చర్చలు కొనసాగుతున్నాయి. ఈ ట్రెండ్ యువతలో పెరుగుతున్న స్వతంత్రత, సమానత్వం మరియు వాస్తవికతపై దృష్టిని ప్రతిబింబిస్తుంది. ఇది చైనాలో వివాహ వ్యవస్థలో వస్తున్న మార్పులను సూచిస్తుంది.